సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 25వ అధ్యాయము. 1914లో బాబా ఇచ్చిన దీక్షాకాలం ముగియక ముందే బాబాకు చెప్పకుండా వెళ్ళిపోయిన ఉపాసని శాస్త్రి నాగపూరు సిందే అచటి నుండి ఖరగ్పూర్నకు చెందెను. ఆ తర్వాత ఒక పంచముఖి ఇంటిలో నివాసం ఏర్పరచుకుని కొంతకాలం ఉండేది. బాబా అనుగ్రహం వలన షిరిడీలోనున్న కాలంలోనే అనేక సిద్ధశక్తులు వీరికి వశమైను. వీరు 15 నెలల పాటు బయట సంచరించి 1915లో తిరిగి షిరిడీకి రాగా బాబా వీరిని దగ్గర కల సాకోరి అనే గ్రామంలో ఆశ్రమం ఏర్పరచుకుని ఉండమని సూచన చేయగా వారు అట్లే చేసిరి. అర్తులు, అర్ధార్థులు, రోగులు వేలకు వేలు ఉపాసని బాబాను సేవించి స్వస్థతను పొందిరి. అనేక మంది భక్తులకు గురుతుల్యుడైన ఉపాసని బాబా తన 72వ ఏట 1942లో సమాధి చెందిరి. షిరిడీలో 5 కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆశ్రమాన్ని షిరిడీకి పోవు యాత్రికులు సందర్శించవచ్చును. కర్మలు పనులు ముఖ్యము. ప్రతిరోజు బాబా భిక్షకు వెళ్ళెడివారు. బాబా మహిమలు పెరుగుతున్న కొద్దీ భిక్ష వేయ వారిలో శ్రద్ధ పెరిగి బాబా వచ్చే సమయంకు భిక్షతో సిద్ధంగా ఉండేవారు. ఒకరోజు సావిత్రిబాయి అను ఇల్లాలు వంట చేయుట ఆలస్యం కాగా బాబా వచ్చునని తొందరపడుచున్నది. ఇంటిలో గల ముసలి మామగారు కూడా భోజనము ఆలస్యం ఒకటిచే ఆకలితో అలమటించుచున్నాడు. బాబా భిక్షకు వచ్చునని ఆదురుదాలో ఆమె త్వర త్వరగా వంటను ముగించుచున్నది. రొట్టెల కూర పూర్తి అయిన వెంటనే పళ్ళెంలో బాబా కొరకు సిద్ధంగా ఉంచుండెను. బాబా భిక్షపాత్రలో వారిని ఇంటికి రానే వచ్చెను. గమనించిన సావిత్రిబాయి బాబాను 2 క్షణములు మాత్రమే ఉండమని చెప్పెను. ఇంతలో మామగారు ఆకలితో కోడల్ని కేకవేశాను. ఆమె బాబాకు భిక్ష వేయుచున్నానని, భిక్ష వేసిన మరుక్షణమే ఆయనకు కూడా ఆహారం వడ్డిస్తానని చెప్పి రొట్టెలను కూరను బాబాకు వేయుటకు బయటకు వచ్చెను. ఆమెతో బాబా ఇట్లనెను, అమ్మా, నీవు మునుముందుగా నీ మామకు ఆహారం ఇవ్వవలెను. ఎందుకని అడిగదవా? నేను మామకు ఆహారం ఇచ్చుట నీ కర్తవ్యము. నాకు భిక్ష వేయుట సత్కర్మ. సత్కర్మ కన్నా కర్తవ్యము నిర్వహించుటకే ప్రాధాన్యత ఇవ్వాలని సకాలంలో నీ మామకు భోజనం పెట్టుట నీ ధర్మము. దానిని మొట్టమొదటిగా నీవు నిర్వర్తించవలెను. ఆ తర్వాతనే నాకు భిక్ష అని చెప్పాను. అందుకామె, మీరు సాక్షాత్తు దైవ స్వరూపులు, మిమ్ము ముందు సంతృప్తి పరచుటచే నా ఆశయమని చెప్పాను. ఆమెతో తిరిగి బాబా ఇట్లన్ను, కర్మలు మిక్కిలి శక్తివంతమైన ఆయుధము లాంటివి. తల్లి, భగవంతుడు నీ మామగారిని నీ దగ్గరగా ఉంచి ఆయనకు సేవ చేయ బాధ్యత నీకు అప్పగించాడు. అలాంటి దైవమే నీ ఇంటి ముంగిట నిలిచినా నీ కర్తవ్యంకే నీవు మొదట ప్రాధాన్యతనివ్వాలి. ఇదే కర్మ సిద్ధాంతం. భగవంతుడు మనకిచ్చిన కర్మలను మనము సక్రమమైన రీతిలో నిర్వర్తించవలెను.
చేయవలన పనిని సరైన విధంగా చేయనచో అది తప్పు అవుతుంది. నన్ను విశ్వసించిన నీ చేత తప్పు చేయించుట నాకు ధర్మం కాదు కదా. నా సమక్షమున ముందు నీ మామకు సంతృప్తికరంగా భోజనం పెట్టము. అంతవరకు నేను ఇక్కడే కూర్చుని ఆ తర్వాత ప్రేమపూరితమైన నీ భిక్షను స్వీకరించి వెళ్తాననినా ఆమె అదే విధముగా మామగారికి భోజనం పెట్టిన తర్వాతే బాబాకు భిక్ష ఇచ్చును. ఆనాటి నుంచి బాబా భిక్షకు వచ్చుటకు ముందుగానే సావిత్రిబాయి మామగారికి సంతృప్తికరంగా భోజనం పెట్టేది. బాబా సంస్కృత జ్ఞానం. సాయిబాబా ఒక విచిత్రమైన దైవం. అలాంటి విచిత్ర దైవాన్ని తన గడ్డపై నిలుపుకున్న షిరిడి ఒక పుణ్య ప్రదేశం. ఆ గ్రామ ప్రజలు ధన్యులు. బాబా కాలి కింద పడి నలిగిన గడ్డిపోచ బ్రతుకు కూడా ధన్యము. బాబా వలన షిరిడి ప్రాముఖ్యం పొందెను. అలాంటి సాయిపాదముల చింత సర్వశక్తులు ఆశ్రయించి ఉండెను. షిరిడీకి వచ్చిన భక్తులు బాబాకు పాదసేవ చేసేవారు. ఒకరోజు నానా చందోర్కరు ఏకాంతంగా బాబా పాదములు ఏదో సంస్కృత శ్లోకం చర్చించుండెను. బాబా ఏమి చదువుతున్నావని ప్రశ్నించాను. అది సంస్కృత శ్లోకము, మీకు తెలియదులే బాబా అని చందోర్కర్ సమాధానం చెప్పాను. తెలియనిచో తెలుసుకునేదను, శ్లోకమును పైకి చదవమని బాబా చెప్పాను. అప్పుడు నాన్న తాను గొనుగుతున్న భగవద్గీత 4వ అధ్యాయంలోని 34వ శ్లోకాన్ని ఈ విధంగా చదును. తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినా సత్వదర్శినః. బాబా దీని అర్థమేమి? నానా, బ్రహ్మతత్వం తెలిసిన జ్ఞానులు అంటే గురువు పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేసి ప్రశ్నించే వారిని సేవించినచో వారు నీకు జ్ఞానం ఉపదేశించదరని దాని అర్థమని చెప్పాను. బాబా శ్లోకంలోని ప్రతి పదము యొక్క అర్థమును వివరించమని కోరగా నాన్న అట్లే ప్రతి పదార్థమును చెప్పెను. బాబా పరిప్రశ్న అనగా ఏమి? ప్రశ్నించుట. బాబా ప్రశ్న అనగా? నానా ప్రశ్నించుటయే. బాబా రెండింటినీ ప్రశ్నించుటయే అని సమాధానం చెప్తున్నావు. పరి అను సంస్కృత పదమును ప్రత్యేకమైన అర్థం లేదా? నానా పరిప్రశ్న అను దానికి ఇంతకంటే వేరే అర్థం నాకు తెలియదు. బాబా సేవ అనేగా ఏమి? నానా రోజు మేము మీకు చేయు సేవ లాంటిదే. బాబా పై శ్లోకంలో జ్ఞానమునకు బదులు అజ్ఞానము అను పదము ఉపయోగించిన ఎట్లే అర్థం వచ్చును? నానా ఆ పదంతో ఈ శ్లోకార్థంను సమన్వయపరచుటకు నాకు తెలియదు. బాబా గీతాకారుడైన శ్రీకృష్ణుడు జ్ఞాని తత్వదర్శి కదా, మరి అర్జున్ని ఇతర జ్ఞానులకు నమస్కరించి సేవ చేసి ప్రశ్నించమని ఎలా చెప్పను? నాన్న అదేనూ నాకు తెలియదు. బాబాకు సంస్కృతం రాదని, తాను భగవద్గీతకు అనేక మంది వ్యాఖ్యలు చదివిన పండితుడేనని భావం నానా చందోర్కర్లో అంతకుముందు బాగా ఉండేది. కానీ తన నోటికి వచ్చిన కేవలం 2 పంక్తుల శ్లోకంలోని 3 ప్రశ్నలకు తనకు తెలియదు అని సమాధానం ఇవ్వాల్సిన వచ్చేసరికి నానా చందోర్కర్ సిగ్గుపడెను. ఎంతటి పండితుడైనా జ్ఞానుల వద్ద మోగపోవలసినదే తాను అనుభవపూర్వకంగా గ్రహించాను. అప్పుడు బాబా పై 3 ప్రశ్నలకు తనదైన శైలిలో ఈ క్రింది విధముగా వ్యాఖ్యానించెను.
1. గురువును ప్రశ్నించుట అనగా శోధించుట కాదు. దొంగ ఎత్తుతో దుర్బుద్ధితో వారిని బుట్టలో వేటకు, వారి తప్పులను పట్టుటకు కాను పనికిరాని ప్రశ్నలు వేట కాదు. నిజంగా తెలుసుకొనుటకు, తెలుసుకున్న దాన్ని మనసులో భద్రపరుచుకుని జీవితంలో ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకునే ఆసక్తితో కూడిన భక్తి శ్రద్ధలతో ప్రశ్నించవలను. పరి అను శబ్దం యొక్క అర్థమిది. అది వ్యాసుడు వ్యర్థముగా ఉపయోగించిన పదం కాదు. 2. మనకు ఇష్టమైన రోజున చేసేదేమి లేని రోజున మానదము అను భావంతో చేయనది సేవ కాదు. ఈ శరీరం మనది కాదన్నది గురువు సేవకై భగవంతుడిచ్చినదని భావించవలను. అట్టి జ్ఞానం కలిగిన వారికే గురువు ఈ శ్లోకం చెప్పిన జ్ఞానం బోధించిన అర్థమగును. కానీ మిగిలిన వారిని చెప్పినను అర్థం కాదు. అలాంటి వారికి బోధించుట అజ్ఞానం బోధించుటే అగును. 3. ఎంతటి మహాపురుషుడైనా అత్యంత సన్నిహితుడైనచో ఆ దివ్య పురుషుని శక్తిని సామాన్యులు గుర్తించలేరు. తమలాంటి మనిషేననే సాధారణ భావన చాలాసార్లు స్ఫురిస్తుంది. ఇది మాయా ప్రభావం. అందువల్లనే శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అర్జున్ని సంపూర్ణ జ్ఞానం కోసం తత్వవిధులను సేవించమని చెప్పాను. బాబా యొక్క ఈ వాక్యంను విని నానా చాలా ఆనందించాను. శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీతలో ఇంత లోతైన విషయ జ్ఞానం ఉన్న బాబా ఎంత గొప్ప పండితులో నానా ఊహకు అందలేదు. బాబా యొక్క జ్ఞానానికి ఆకాశమే హద్దని, దానికి ఎవరూ కొలవలేరనే భావన నానాలో కలిగెను. నానా ఆలోచనలు బాబా అనంతంగా పెరుగుతున్నట్లు, తాను ఎంతో చిన్నవాడైపోతున్నట్లుగా అనిపించెను. నానాలో కలుగుతున్న మార్పును గమనించిన బాబా మెల్లగా నడుచుకుంటూ ద్వారకామాయి అరుగు మీదకు వచ్చాను. బాబాను తదేకంగా చూస్తూ అయస్కాంతం చేత ఆకర్షించబడిన ఇనుప ముక్క వలె నానా కూడా ద్వారకామాయి బయటకు వచ్చాను. చూచుండగానే బాబా శరీరం పెరిగిపోయెను. ముఖ కవలికలు క్షణక్షణమునకు మారుచుండెను. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఇలా అనేక రంగుల కాంతి కిరణమును బాబా శరీరం నుండి దివ్య తేజస్తో బయటకు వచ్చుచుండెను. పెరుగుతున్న బాబా శరీరం చూచుటకు నానా తన తలను పూర్తిగా ఎత్తి చూడవలసి వచ్చెను. తలతలలాడుతూ బాబా శరీరం నుండి వెడలు కాంతి పుంజములను నానా చూడలేక కళ్ళు మూసుకొనెను. ఆకాశం నుంచి వినపడుతున్నట్లుగా ఉన్న ధీర గంభీరమైన బాబా వాక్కులు ఇట్లు వినపడెను. నానా అజ్ఞాన అంధకారంలో చిక్కి పరిమితమైన మానవ శరీరంలో ఇమడిన కన్నులు ఈ నా దివ్య దృష్టిని చూడలేవు. దేవతల కంటే దివ్య దృష్టిని నీకు ప్రసాదిస్తున్నాను. కన్నులు తెరిచి ఈ నా రూపాన్ని చూడు. సమస్త గోళాలకు ఆధారభూతమైనదని దివ్యశక్తిని నేనే. సూర్యచంద్రులు నా నేత్రాలు. ఈ సృష్టిలో పిప్పిలికాది బ్రహ్మ పర్యంతములు గల జీవులన్నిటిలోనూ గల జీవన చక్రము నాలో నిత్యము జరుగు మార్పు. వారి వారి పుణ్యపాప కర్మలను బట్టి స్వర్గ నరకములకు పంపు విరాట్ స్వరూపము నేనే. అగ్నిగోళములు, జలరాశులు, సమస్త రోగములు వాటికి అవసరమగు దివ్య ఔషధములు అన్నీ నాలోనే నిండి ఉన్నవి. ఈ సమస్త చరచర సృష్టి నా కుక్షిలో నిండి ఉన్నది. నాలో లేనిదేది? నేను పూర్ణ పురుషుడను, సంపూర్ణ శక్తివంతుడను. బాబా యొక్క ఈ మాటలు విశ్వరూప సందర్శనం వలన నాన్న ఒక క్షణం మూర్ఛపోయెను. మరుక్షణంలోనే తెలివి వచ్చేసరికి మామూలు శరీరంలోకి బాబా చిరునవ్వులు నవ్వుతూ ఇంతకు ముందు నీవు చేసిన దృశ్యాన్ని ఎవరికీ చెప్పవద్దని, తానింతవరకు చూసినది కళ, మాయ లేక నిజమా అన్న విషయం తెలుసుకోలేని స్థితిలో నున్న నాన్న తన సంపూర్ణ జ్ఞానంతో ఉండి ఇంద్రియములన్నీ మామూలుగానే పనిచేయటచే ఇది కల కాదని నిర్ణయించుకుని బాబా పాదములపై వ్రాలి ఆనంద బాష్పములతో ఆ దేవదేవుని పాదములను కడిగాను. నానా దేవాలయంను అగౌరవపరచుట. ఒకసారి నానా చందోర్కర్ ఒక షడ్డకుడగు బిన్ని వాళ్ళతో కలిసి షిరిడీకి వచ్చాను. ఎన్నాళ్ళుగానో నా సాహచర్యంలో ఉండి ఈనాడు ఇట్లేలా చేసితివి? కోపరగం నుంచి షిరిడీకి ఎట్లు వచ్చితివి అని బాబా ప్రశ్నించాను. నానాకు జరిగిన పొరపాటు గుర్తుకు వచ్చాను. ప్రతిసారి షిరిడీకి వచ్చినప్పుడు కోపర్గాంలో దిగి గోదావరిలో స్నానం చేసి దత్తదేవుని దర్శనం చేసుకుని మరీ వచ్చేవాడు. లోగడ వచ్చినప్పుడు మందిర పూజారికి 300 రూపాయలు చందా ఇచ్చదనని నానా చెప్పి ఉండాడు. ఈసారి వెళ్ళినచో పూజారి ఆ వాగ్దానం గుర్తు చేసి పైకమడుగునని భావించి తన బంధువును కూడా దత్తదర్శనం పోనీయక తొందరపెట్టి తీసుకువచ్చినాడు. విషయంను ముందుగానే గ్రహించిన బాబా, నీ వద్ద వాగ్దానం చేసిన పైకం ఇచ్చుటకు శక్తి లేనిచో ఆ విషయం పూజారికి చెప్పి సరిపోను కదా, ఈ ధనం కారణంగా దైవాన్ని దర్శించలేకపోతివి, చూచితివా, ధన ప్రభావం నిన్ను దైవం నుంచి దూరం చేసినది నిరూపించి చూపించెను. తప్పులను తెలుసుకున్న నాన్న తలను దించుకుని ఖిన్నుడైను. హారతి నైవేద్యం. ప్రతిరోజు 12 గంటలకు మధ్యాహ్న హారతి అయిన పిమ్మట సాధారణ భక్తులంతా తిరిగి ఊరిలోనికి లేక వసతి గృహంలోకి వెళ్ళుటకు లేచేవారు. అప్పుడు బాబా అందరికీ స్వయంగా విభూతిని పంచిస్తూ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా పలకరిస్తూ సలహాలు ఇస్తూ ఉండేవారు. కొందరిని ఎప్పుడు వచ్చావని ప్రశ్నిస్తే మరికొందరిని ఎప్పుడు వెళ్తావని అడిగేవారు. కొందరిని రేపు తిరిగి వెళ్ళు అని ఆదేశించేవారు. మరికొందరిని వారి ఇంటి వద్దనున్న ఎవరి గురించో అడిగేవారు. వారి కొరకు ఏవేవో సలహాలు ఇచ్చేవారు. ఎవరికి ఏది అవసరమో అది వారికి చెప్పేవారు. అలా చెప్పిన విషయము బాబాకు ఆ భక్తునికి మాత్రమే అర్థమయ్యేది. ఇలా వెళ్ళవలసిన భక్తులంతా బయటకు వెళ్ళిన తర్వాత మిగిలిన అంతరంగిక భక్తులు బాబాకు రెండు వైపులా బారులు తీర్చి కూర్చుండేవారు. బాబా మెల్లగా వచ్చి నింబారు వైపు వీపు పెట్టి మసీదులో కూర్చునేవారు. నైవేద్యంను తెచ్చిన భక్తులు బాబా ఆశీర్వాదం కొరకు ద్వారకామాయి బయట నిలబడి ఉండేవారు. బాబాకు నైవేద్యంగా రొట్టెలు, సాంజ, పరమాన్నము, బొబ్బట్లు మొదలగు వివిధ పదార్థములు వచ్చేటివి. అట్లు వచ్చిన వాటన్నిటిని బాబా ముందే ఉంచెడివారు. వారు వాటిని భగవంతునికి సమర్పించెడివారు. ఆ తర్వాత దానిలో కొంత భాగం బయట ఉన్న వారికి పెట్టి మిగిలిన వారిని బాబాకు ఇరుపక్కల కూర్చున్న భక్తులకు వడ్డించెడివారు. శ్యామ, నానాసాహెబ్ నిమోంకర్ సాధారణంగా వడ్డించెడివారు.
బాబా చూపు సోకిన ఆ పదార్థములన్నీ మిక్కిలి రుచికరంగా ఉండేవి. ప్రతి అణువు ఎంతో శక్తిదాయనిగా ఉండేది. బాబా చేత స్వయంగా నివేదన చేయబడిన ఆహారం చూసిగాని రుచిగాని పవిత్రమైన సర్వశక్తి ప్రదాయనిగాను ఉండేది. ఒకనాడు హేమాద్రి పంతు అట్టి భోజనంకు తృప్తిగా కడుపు నిండా భోజనం చేసిన వెంటనే బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ ఇచ్చి త్రాగమనెను. అతడు కడుపులో ఖాళీగా లేదని కొద్దిగా త్రాగెను. దానిని రుచి విచిత్రంగా ఉండెను. బాబా అతనితో పూర్తిగా తాగుము, నీకు ఇట్టి అవకాశం మరలా రాదని అతడు మరలా రాదనెను. అతడు అతి కష్టముపై మజ్జిగ అంతటినీ త్రాగెను. బ్రహ్మవాక్కు సత్యమైన. బాబా సమాధి అయ్యేలోపు హేమాద్రి పంతునకు మరలా అట్టి అవకాశం రాలేదు. ఆత్మారాముని భార్య. ఈమె ఒకసారి బాబాకు 3 పదార్థంలో నైవేద్యంగా సమర్పించవలనని కోరుకున్నాం. 1 వంకాయ పెరుగు పచ్చడి, 2 వంకాయ వేపుడు కూర, 3 పేడ. ఆమెకు పరిచితురాలైన రఘువీర పురందర్ భార్య షిరిడీకి వెళ్ళినప్పుడు ఆమెకు కొన్ని వంకాయలనిచ్చి షిరిడిలోని బాబాకు పెరుగు పచ్చడి వేపుడు కూర చేసి పెట్టమని చెప్పాను. ఆమె షిరిడీకి చేరి మొదట పెరుగు పచ్చడి చేసి బాబాకు భోజన సమయంలో ద్వారకామాయికి పంపగా అది చాలా రుచిగా ఉండుటచే అందరికీ బాబా పంచిపెట్టెను. వంకాయ వేపుడు కూర అప్పుడే కావాలని అడిగాను. అది వంకాయలు దొరుకు కాలం కాదు కనుక రాధాకృష్ణమాయి వంకాయ పెరుగు పచ్చడి ఎవరో తెచ్చిరో తెలుసుకుని ఆమెకే వేపుడు కావాలని కబురు చేయగా పురందర్ భార్య వెంటనే వేపుడు కూర వండి పంపెను. విషయం తెలుసుకున్న అందరూ వంకాయ కూర కూడా వెంటనే కావాలని బాబా కోరికను ఆశ్చర్యపడేది. 1915 డిసెంబర్లో బాంద్రా నివాసి బలరాం మంకడ్ అనువాడు చనిపోయిన తన తండ్రికి ఉత్తర క్రియలు చేయుటకు గాను షిరిడి వెళ్ళినప్పుడు ఆత్మారాం భార్య వానితో బాబాకు ఏమైనా పంపవలనని అనుకుని ఇల్లంతా వెతకగా ఏమీ దొరకలేదు. కొద్దిగా కోవా బిళ్ళలు మాత్రమే ఉన్నవి. అవి కూడా అంతకు ముందే బాబాకు నైవేద్యం పెట్టబడి ఉండెను. అయినను భక్తితో వాటిని ఆమె బాబాకు పంపెను. షిరిడి చేరిన తర్వాత మంకడ్ వాటిని బాబాకు ఇచ్చుట మరిచెను. సాయంత్రం కూడా మరిచెను. వెంటనే బాబా అతనితో, నీవు బయలుదేరినప్పుడు ఆత్మారాము భార్య నాకేమిచ్చిందని ప్రశ్నించగా అతడు సిగ్గుపడి పరుగు పరుగున వెళ్లి కోవా బిళ్ళలను తెచ్చి బాబాకిచ్చెను. బాబా ఒక బిళ్ళను నోట్లో వేసుకుని గుటుక్కున మింగెను. మిగిలిన వాటిని అక్కడ వారందరికీ పంచిపెట్టింది. మానవ జన్మ ప్రాముఖ్యం. జీవకోటికంతటికి ఆహారము, నిద్ర, భయము, సంగోమము సామాన్య విషయంలో కానీ మానవునికి ఇవి కాక జ్ఞానము అని ఇంకొక విశేష గుణము కలదు. దీని వలనే మనిషికి భగవంతుని గురించి తెలుసుకొన వీలగుచున్నది. కొందరు ఈ శరీరము చీము, రక్తము, మాంసంతోనూ మలమూత్రాది మలినములతోనూ నిండి ఉన్నది.
చెప్పెదరు. చివరకు మరణించి నశించే స్వభావము గలది. ఈ శరీరం అయినను దీని ద్వారానే జ్ఞానాన్ని కూడా పొందుటకు వీలున్నది. అందువలన ఈ శరీరం గురించి తగినంత శ్రద్ధ తీసుకుని చక్కని ఆరోగ్యంతో ఉండినట్లు ప్రయత్నించవలెను. అట్లని మితిమీరిన సుఖములతో శారీరక వ్యామోహములకు లొంగిపోయినా అది పశువు జన్మ కన్నా హీనమగును. కావున మనం ఈ జన్మ ఎప్పుడు చక్కని ఆరోగ్యంతో ఉంచుకొనుటకు అవసరమైనంత జాగ్రత్త తప్పక తీసుకొనవలెను. అంతకంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్న మోహంనకు దారితీయును. తక్కువ జాగ్రత్తలు తీసుకున్న అనారోగ్యంతో బాధపడవలసి వచ్చును. ఈ సత్యం జాగ్రత్తగా గ్రహించవలెను. ఆ తదుపరి మోక్ష సాధనకు గాని ఈ శరీరము ఒక ఉపకరణముగా ఉపయోగించవలెను. రహాటా నివాసి కుశల్ చంద్. రహాటా నివాసి అయిన కుశల్ చంద్ను బాబా చాలా ప్రేమగా ప్రేమించేడు వారు. అప్పుడప్పుడు భక్తులతో కలిసి బాబా రహాటాకు వెళ్ళినప్పుడు ఇతడు మేళతాళంతో బాబాను ఊరి బయట నుంచి ఆహ్వానించి తీసుకుని వెళ్ళేవాడు. బాబాతో పాటుగా అందరికీ భోజనములు ఏర్పాటు చేసేవారు. భోజనములపై పిమ్మట చాలాసేపు ఇరువురు అనేక విషయములను మాట్లాడుకునేవారు. అట్లే నీమ్గాం కోపర్గాంల వరకు బాబా అప్పుడప్పుడు వెళ్ళుచుండేవారు. మొత్తం మీద షిరిడి నుంచి 5-6 మైళ్ళు దాటి బాబా ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. కానీ ఎంత దూరంలో ఏమి జరుగుచున్ననో అన్నీ బాబాకు తెలుసుకోగలిగేవారు. కపర్దే భార్య. కపర్దే దంపతులు షిరిడిలో ఉండగా కపర్దే భార్య ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నము బాబాకు నైవేద్యం తీసుకుని వెళ్ళేది. దానికి బాబా స్వీకరించిన తర్వాత మాత్రమే ఆమె భుజించెడిది. ఆమె నిశ్చల భక్తి విశ్వాసములకు బాబా సంతోషించెను. ఒకరోజు మధ్యాహ్నం ఆమె మామూలుగానే నైవేద్యం తెచ్చెను. బాబా వెంటనే ఆమె పళ్ళెమును తీసుకుని ముందుగా ఆ నైవేద్యం తినుచుండెను. అప్పుడు శ్యామ కల్పించుకుని, ఎంతమంది నైవేద్యంలో నీ ముందు ఉంచిరి, వాటిని నీవు ముట్టనే ముట్టవు. ఈ పళ్ళెమును ముందుకు ఈడ్చుకుని మరీ త్వరగా తినుచున్నావు, ఎందులకి పక్షపాతము అని స్వచ్ఛమైన ఆమె తెచ్చిన నైవేద్యంలో విశేషమేమని ప్రశ్నించెను. అందులకు బాబా ఇట్లు చెప్పెను, ఈ భోజనం యథార్థముగా చాలా రుచికరమైనది.
ఈడ్చుకు.
పూర్వజన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు. అది చక్కగా పాలు ఇచ్చి తనను పోషించు వారికి చక్కని ప్రతిఫలమిచ్చెడిది. అందువలన మానవ జన్మ కలిగి ఒక తోటమాలి ఇంటిలో జన్మించాను. ఆ జన్మలో కూడా సేవాభావమును కలిగి ఉండుటచే తదుపరి జన్మలో ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. ఆ తర్వాత జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను. ప్రతి జన్మలోనూ ప్రేమభావంతో ఇతరులను సేవించుచుండెడిది. చాలా కాలం తర్వాత ఈమెను నేను చూచితిని. ప్రేమతో నిండిన ఈమె నైవేద్యము నుండి ఇంకనూ కొన్ని ముద్దలు నన్ను తిననిమ్ము. ఈ విధముగా చెప్పుచు ఆమె పళ్ళెంలోని ఖాళీ చేసి గద్దెపై కూర్చునగా ఆమె వచ్చి బాబాకు పాదములొత్తుచుండెను. ఆమె చేతులను బాబా తోముచుండెను.
గురు శిష్యులిద్దరూ ఒకరికొకరు సేవ చేసుకున్నచుండుట చూచివార్లకు ఆశ్చర్యానందములు కలుగజేశాను. బాబా ఆమె కళ్ళలోనికి దృష్టి నిలిపి తీక్షణముగా చూచాను. ఆ చూపుల తాకిడిని ఆమెలో ఏదో దివ్యశక్తి ప్రవేశించెను. ఆమె కళ్ళ నుంచి ఆనందాశ్రువులు రాలినవి. బాబా మధుర స్వరంతో రాజారాం అన్న మంత్రమును ఎల్లప్పుడూ జపించుచుండము, నీ మనసు శాంతించును, నీకు మేలు కలుగును, నీ జీవితాశయం పొందదువని చెప్పాను. పవిత్ర భావనతో గురుసేవ చేయ శిష్యులు గురువునకు ప్రేమ పాత్రులు అగుదురు. నిజమునకు గురువు అట్టి శిష్యులపైనే ఆధారపడి ఉండును. అలాంటి గురు శిష్యులిద్దరూ ఒకటే, వారికి భేదం ఉండదు. ఈ పారాయణ చేయ భక్తులందరినీ సాయి అలాంటి శిష్యులుగా తీర్చిదిద్ది తనలో అంతర్భాగంగా చేసుకోమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 25వ అధ్యాయం సంపూర్ణం.